హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Teju vlog. Thumbnail చూసారు కదా, రిసార్ట్ టూర్ అనమాట ఈ వీడియో మొత్తం. మేము నూసా డువా నుంచి ఉబిడ్కి Shift అయ్యాము. ఇవన్నీ మా బ్యాగులు. ఇప్పుడు చేసే వీడియో మొత్తం ఈ రిసార్ట్ ఎలా ఉంది అండ్ మేము ఇక్కడికి Shift అయ్యాం కదా, అండ్ నెక్స్ట్ ఇక్కడ నియర్ బై ప్లేసెస్ ఏంటి అనేది చెప్తాను. ఈ రిసార్ట్లో త్రీ డేస్ ఉంటున్నాము. ఇప్పుడు మేము చెక్ ఇన్ చేయడానికి వచ్చామన్నమాట. ఇప్పుడు టైం ఆల్మోస్ట్ త్రీ అవుతుంది. ఇది ఎంట్రన్స్లో ఉన్న రిసెప్షన్ ఏరియా. మనం కూర్చోవడానికి సోఫా అంతా చాలా కంఫర్టబుల్గా ఇచ్చారు. అండ్ రిసార్ట్ కూడా చాలా బాగుందన్నమాట చూడడానికి. ఈ రిసార్ట్ నేమ్ Sthala Ubudలో ఉంది. మీరు Sthala అని సెర్చ్ చేస్తే గూగుల్లో వచ్చేస్తుంది అనమాట. ఈ హోటల్ చాలా ప్రీమియం హోటల్ అని చెప్పొచ్చు అనమాట. మ్యారియట్ ప్రాపర్టీస్ వాళ్ళది. లగ్జరీ వైజ్, కంఫర్ట్ వైజ్ చూసుకుంటే one of the best hotel అని చెప్పొచ్చు ఉబెడ్లో. ఇక రిసెప్షన్లో ఫార్మాలిటీస్ మనం పూర్తి చేయాలి. ఇప్పుడు మా వాళ్ళు అదే చేస్తున్నారనమాట. మా ఆయన, మా బావ, అక్క అక్కడ ఫార్మాలిటీస్ పూర్తి చేసుకొని కీ తీసుకున్నాము. మాకు ఇవ్వాల్సిన రూమ్ ఇది కాదనమాట, వేరే పైన ఫ్లోర్లో ఇవ్వాలి, విత్ బాల్కనీ వస్తుంది. బట్ ప్రజెంట్ ఈ ఒక్క నైట్కి స్టే చేయమని ఇది ఇచ్చారు. నెక్స్ట్ డే మార్నింగ్కి Shift చేస్తామన్నారు. యాక్చువల్గా పైన ఏం ఖాళీ లేవంట, సో మార్నింగ్కి ఖాళీ అయిపోతుంది, ఇస్తామని అన్నారు. ఎంట్రన్స్లో మనకి వాష్రూమ్ వచ్చింది. సో మనకి మీకు తెలిసిందే, హోటల్లో మనకు కావాల్సినవన్నీ ఇస్తారు. Like face wash, moisturizer, body wash, soaps అన్నీ కావాల్సినవన్నీ ఆ బాక్స్లో పెట్టేసి ఇచ్చారనమాట. ఒక సెట్ ఆఫ్ వాటర్ బాటిల్స్ బాత్రూంలో పెట్టారు. ఒక సెట్ ఆఫ్ వాటర్ బాటిల్స్ మనకి లివింగ్ ఏరియాలో ఉంది. అండ్ టవల్స్, మనం హెయిర్ హెడ్ బాత్ చేస్తే hair dryer and dustbin and extra towels, face towels ఇవన్నీ ఇలా ఇక్కడ ఇచ్చేసారనమాట మనకి. అండ్ మనకి స్ట్రైట్గా కనిపిస్తుంది కదా ఐరన్ బోర్డ్ కూడా, మనం ఐరన్ చేసుకోవడానికి కూడా ఐరన్ బోర్డ్ కూడా హోటల్లో వాళ్ళే ఇస్తారు. ఇలా వాళ్ళు చాలా నీట్గా ఆర్గనైజ్ చేసి పెట్టారనమాట. షవర్ క్యాప్, మాయిశ్చరైజర్, గ్లాసెస్ అలాగా. ఇక్కడ నుంచి మనం లోపలికి ఎంటర్ అయ్యాక ఇక్కడ నుంచి డెస్క్ ఉంది. అండ్ వర్క్ చేసుకోవడానికి కూడా మనం అది హెల్ప్ అవుతుంది. అండ్ ఇక్కడ వచ్చి మనకి ఈ రూమ్లో డబల్ బెడ్ ఒకటేమో డబల్ బెడ్ వచ్చింది, ఒకటి సింగిల్ బెడ్ ఇచ్చారనమాట. అండ్ మనకి మనకి పైన వచ్చేసి ఒక చిన్న sofa and king size bed అనమాట. ఆల్మోస్ట్ ఫోర్ పీపుల్ పడుకునే అంత పెద్ద బెడ్ పైన ఇస్తారు ఇప్పుడు నెక్స్ట్ Shift అయ్యాక. సో ప్రజెంట్ నేను ఈ హోటల్ చిన్న హోటల్ టూర్ చేస్తున్నాను. ఆ పైన కూడా సిమిలర్గానే ఉంటుంది, బట్ ఇక్కడ ఇక్కడ రెండు బెడ్స్ ఉన్నాయి కదా, అక్కడ ఒకటే బెడ్ ఉంటుంది. ఇక్కడ మెన్యూ పెట్టారు, మనకి కావాల్సినవి ఏమైనా ఆర్డర్ పెట్టుకోవాలంటే రూమ్కి ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఇట్లా వచ్చిందనమాట బెడ్రూమ్ వచ్చేసి. ఇక్కడ నుంచి చాలా పెద్దది యాక్చువల్లీ రూమ్ వచ్చేసి. మనకి లగేజ్ పెట్టుకోవడానికి ప్లేస్ లేదు, సోఫా ఇచ్చాడు, టేబుల్ ఇచ్చాడు కూర్చొని చిల్ అవ్వడానికి. అండ్ మనకి మన బాల్కనీ ఇవ్వలేదు కదా పైన దానికి, ఇప్పుడు నెక్స్ట్ మేము Shift అయ్యేదానికి బాల్కనీ ఉంటుంది. అండ్ మంచి పూల్ వ్యూ ఉంటుందన్నమాట చూడడానికి. రిసార్ట్ మొత్తం అంటే హోటల్ మొత్తం చాలా బాగా కనిపిస్తుంది. మన రూమ్ నుంచి అయితే ఇలా బయటికి ఇలా కనిపిస్తుంది, మొత్తం చెట్లతో ఉందన్నమాట ఈ హోటల్ కూడా. మన బాలీలో చెట్లతోనే మొత్తం నిండిపోయి ఉంటుంది. ఏ అకామిడేషన్ అయినా అంత బాగా కనిపిస్తుంది అనమాట చూడ్డానికి, ఎందుకంటే చుట్టూ చెట్లు ఉండడం వల్ల మనకి అంత బాగా కనిపిస్తుంది. మనకైతే లగేజ్ వచ్చేసింది కింద నుంచి, మనం కిందే పెట్టేసి రావాలి. అక్కడ సర్వీస్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళే బైక్కి తీసుకొస్తారనమాట లగేజ్. మనకి మా మా బ్యాగేజ్ చాలా ఉందన్నమాట. ప్రస్తుతానికి వీళ్ళిద్దరు ఒక రెండు బ్యాగులు తెచ్చారు, ఒకటి మాది, ఒకటి బావ వాళ్ళది. ఇంకా రావాల్సిన లగేజ్ చాలా ఉంది. సో ఇప్పటికైతే ఇది మన రూమ్ టూర్. మనం ఇప్పుడు కిందకి వెళ్దాము. కింద వచ్చేసి రెస్టారెంట్ ఉంది. ఆ రెస్టారెంట్ ఇప్పుడు మనం డైనింగ్ కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ అన్నీ ఇక్కడే అరేంజ్ చేస్తారనమాట. ప్యాకేజ్లో ఇంక్లూడింగ్ బ్రేక్ఫాస్ట్ ఉందన్నమాట. సో ఇప్పుడైతే మేము లంచ్కి పే చేయాల్సిందే. మాకు కావాల్సిన ఐటమ్స్ మేము ఆర్డర్ చేసుకొని మేము పే చేస్తాము. ఇదంతా అయితే ఇప్పుడు కూర్చోడానికి, లంచ్ చేయడానికి కానీ బ్రేక్ఫాస్ట్ డైనింగ్ ఏరియా అనమాట హోటల్కి. అండ్ చూడడానికి కూడా చాలా మంచి వ్యూతో వచ్చిందనమాట ఈ డైనింగ్ ఏరియా. మనం ఇప్పుడు ముందుకు వెళ్తున్నాం కదా, యాక్చువల్లీ ఇక్కడ వర్షం పడుతుంది ఇప్పుడు. ఇక్కడ ఇప్పుడు లంచ్ చేస్తే మామూలుగా ఉండదు అనమాట, అంత బాగుంటుంది. అందుకే మేము ఈ టైంలో కిందికి వచ్చాము. హోటల్కి రాఫ్టింగ్ కూడా ఉంది. మీరు కింద చూస్తున్నట్టయితే వాటర్ ఫ్లో మంచిగా ఉందన్నమాట. చాలా మంది రాఫ్టింగ్ కూడా చేస్తున్నారు, వాటర్ రివర్ రాఫ్టింగ్. ఇక్కడ నుంచి వ్యూ చూడండి ఎంత బాగుందో బ్రిడ్జ్. ఫోటోషూట్కి అయితే బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు అనమాట. అంత బ్యూటిఫుల్గా ఉంది, చుట్టూ చెట్లు, మళ్ళీ దాని తోడు వర్షం. నాకైతే చాలా పీస్ఫుల్గా ఉంది. మోస్ట్ ఆఫ్ the people బాలీకి వచ్చేది ఎందుకే, చూడడానికి అలా రిలాక్స్కి, అంటే మైండ్ రిలాక్సేషన్ కోసమే బాలీ చూస్ చేసుకుంటారు. అండ్ ప్రతిదీ లైక్ ఇక్కడ నాకేంటంటే నేను నాన్ వెజ్ తినను అనమాట, వెజ్ అనమాట. సో ఒక ఫుడ్ ఒక్కటే నాకు ప్రాబ్లం అయింది, మిగతావన్నీ చాలా బాగున్నాయి అసలు. నేనైతే బాగా ఎంజాయ్ చేస్తున్నా ఈ ట్రిప్. అండ్ బాలీ మన కాస్ట్ ఆఫ్ లివింగ్ వైజ్ కూడా తక్కువనే చెప్పొచ్చు అనమాట. మన దగ్గర ఎలా ఉంటాయో సిమిలర్గానే ఉంటాయి ప్రైజెస్ అన్నీ. వర్షం లేకపోతే ఇక్కడ కూర్చొని తినడానికి ఎంత బాగుంటుంది కదా. ఇదంతా వర్షం పడుతుంది, తడి తడిగా ఉంది, అందుకే మేము అక్కడే కూర్చుండిపోయాము. లేదంటే ఇక్కడికి వచ్చి కూర్చొని మంచి వ్యూ ఎంజాయ్ చేస్తూ తినేవాళ్ళం అనమాట. అండ్ ఆబ్వియస్లీ అక్కడ కూడా వ్యూ చాలా అంటే చాలా బాగుంది. మీరు చూస్తున్నారు కదా రిసార్ట్, మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. నాకైతే చాలా నచ్చిందనమాట. మేమైతే త్రీ స్టేస్ తీసుకున్నాము. నాకైతే ఇదే one of the best stay అని చెప్పొచ్చు. నాకైతే అంత బాగా అనిపించింది. ఫుడ్ వైజ్ కూడా టేస్టీగా ఉందన్నమాట ఫుడ్ అండ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లు అన్నీ చాలా అంటే చాలా బెస్ట్, అంత బాగున్నాయి. ఇటు సైడ్ కూడా మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేస్తూ వ్యూ చూస్తూ కూర్చొని తినొచ్చు అవుట్డోర్. ఇప్పుడు వర్షం పడుతుంది కదా, అందుకే లోపలికి కూర్చున్నాము. మా సుహాని ఫుడ్ కోసం వెయిట్ చేస్తుంది అనమాట, అంత ఆకలిగా ఉంది. మా రిసార్ట్కి వచ్చేసరికి ఆల్మోస్ట్ త్రీ అయింది. సో మేము ఇప్పుడు ఫుడ్ తినేసి ఎక్కడికైనా పోదామనే ప్లాన్లో ఉన్నాము.
ఇదేంటి, ఇది క్లిక్ చేయాలా అవసరం లేదా?
Can you connect with our Wi-Fi?
Wifi connect చేసుకున్నారా? ఇది వచ్చి మెనూ కార్డు. అక్కడ one twenty eight, one fifty అలా ఉన్నాయి కదా. One twenty eight, one fifty అంటే అవి జస్ట్ కాదు, అది దాని పక్కన ఇంకా మూడు జీరోలు యాడ్ చేయాలన్నమాట.
మెల్లిగా నాన్న.
One lakh fifty thousand, one lakh twenty thousand అలా అనమాట ఇక్కడ Indonesian rupees. One lakh twenty thousand అంటే మన కరెన్సీలో ఆరు వందల రూపాయలే, వాళ్ళకి వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ అవుతుంది.
ఏ ఫ్లోర్ ఇది? థర్డా?
ఇంత ప్రీమియం హోటల్లో కూడా మనకి రీజనబుల్గానే అనిపించింది. అంటే ఫైవ్ హండ్రెడ్ మనం బయటికి బిర్యానీ తినడానికి వెళ్ళినా అదే అవుతుంది ఇక్కడ.
గ్రౌండ్ ఫ్లోర్ కన్నా లోవర్ గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్ళాలి.
సో అట్లా చూసుకున్నా ఇది బెటర్ ప్రైజే కదా. ఇదండి ఇక్కడ నుంచి వ్యూ. ఇక్కడ బ్రిడ్జ్ మీద ఫొటోస్ దిగితే సూపర్గా వస్తాయి అన్నమాట. అండ్ ఇది ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఈ రిసార్ట్ నేమ్ Sthala. సో ఇది వాళ్ళ అంబియన్స్ ఇలా మెయింటైన్ చేసుకుంటున్నారు. మనమైతే ఇప్పుడు కిందికి వెళ్ళిపోదాం. ఇక్కడ నుంచి కింద నుంచి ఇలా కనిపిస్తుంది అనమాట, దగ్గరగా కనిపిస్తుంది రివర్ వ్యూ. రాఫ్టింగ్ కూడా చేస్తున్నారు ఇక్కడ. నెక్స్ట్ వీడియోలో కూడా రిసార్ట్ వీడియోస్ కొన్ని పెడతాను. అండ్ మేము ఇంకా రూమ్ షిఫ్ట్ అవుతాం కదా, ఆ వీడియో కూడా పెట్టేస్తాను నెక్స్ట్ వీడియోలో. మొత్తానికి ఇదండి రిసార్ట్ వ్యూ. రిసార్ట్ నుంచి మనం ఈవినింగ్ టైంలో బయటికి వెళ్ళాము. మాకు డ్రాప్ చేయడానికి ఒక వెహికల్ ఉందన్నమాట. మనం కాకపోతే ముందే షెడ్యూల్ చేసుకోవాలి. రిసార్ట్ నుంచే ఒక చోట డ్రాప్ చేస్తుంది ఒక ప్లేస్లో. అక్కడ నుంచి మనం షాపింగ్కి అటు ఇటు ఉబెడ్లో తిరగొచ్చు కొంచెము. అండ్ మళ్ళీ రిటర్న్లో పిక్ చేసుకుంటుంది. సో మేము అలాగే షాపింగ్ కానీ ఊరికే అలా బయటకు వచ్చాము. అండ్ నేను వీడియో రికార్డ్ చేశాను అనమాట.
గూగుల్ ఫొటోస్లో ఉంది.
అది ఎలా ఉంది, రోడ్స్ ఎలా ఉన్నాయి ఉబెడ్లో, అండ్ ఎలా ఉంది అటు ఇటు అని చెప్పి చిన్నగా వీడియో రికార్డ్ చేశాను.
పోయి
బాలీలో షాపింగ్ ప్లేసెస్ అయితే సూపర్ అసలు, చాలా ఉన్నాయన్నమాట.
సో ప్రతి చోట లైవ్ మ్యూజిక్
స్ట్రీట్ షాపింగ్ అయితే బెస్ట్, మనం అలా తిరుక్కుంటూ షాపింగ్ చేయొచ్చు.
షో.
బట్ మేము అంతగా షాపింగ్ చేయలే, జస్ట్ జనరల్గా చేసి ఏమైనా అవసరం ఉంటేనే తీసుకున్నాము. జస్ట్ ఒక లుక్ అనమాట, అలా చూసేసి రిటర్న్ అయిపోయాము.
ఇది కలర్ఫుల్గా హడావిడి హడావిడిగా ఉంది. ఇట్లా బాగుంది. అంటే అటు సైడ్ రాదు కదా వీడియో, ఇటు సైడ్ అయితే వస్తుంది.
నా వీడియోలో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పాడుతుంది కదా, అది మా పాప అనమాట. సాంగ్ని మంచిగా మెలోడియస్గా, మాకు ఇంకా రేడియో అవసరం లేదనమాట, అంత బాగా పాడుతూ ఉంటుంది. మీరు కూడా పాట ఆ పాటను విని ఎంజాయ్ చేసి అది ఎలా అనిపించిందో కూడా కమెంట్ చేయండి. నైట్ టైం స్ట్రీట్స్ చూసారా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. దానికి తోడు లైవ్ మ్యూజిక్ కూడా ఉన్నాయి. కొన్ని కొన్ని రెస్టారెంట్స్లో లైవ్ మ్యూజిక్ పెడుతున్నారు. మేము అదే డిస్కస్ చేస్తున్నాము. నాకైతే బాగా అనిపించింది. అది రోడ్ అంతా ఇలా వెళ్తుంటే ఇవన్నీ నైట్ టైం ఇది చూస్తుంటే street street foods, live music, restaurants, shopping marts ఇవన్నీ చూస్తుంటే చాలా బాగా అనిపించింది ఉబెడ్లో. నెక్స్ట్ వీడియోలో అన్ని టెంపుల్సే ఉంటాయన్నమాట. ఫేమస్ లెంపుయాంగ్ టెంపుల్, అక్కడ ఫోటో షూ ఫొటోస్ తీస్తారు కదా ఎక్కువ బాలి ఇన్స్టాగ్రామబుల్ ఫొటోస్ అన్నీ అక్కడే ఉంటాయన్నమాట. లెంపుయాంగ్ టెంపుల్ దగ్గర తీస్తారు. తీర్థగంగా, పురాతీర్థ టెంపుల్ ఇవన్నీ అన్నమాట ఇంకా రేపు లిస్ట్లో ఉన్నాయి. ఇంకొక హిందూ టెంపుల్ ఉంది, చాలా బాగుంటుంది. అది నెక్స్ట్ ఇప్పుడు వచ్చే నెక్స్ట్ వీడియోలోనే అది కూడా పెట్టేస్తాను. వీడియోస్ కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
అండ్ మనం హోటల్కి వెళ్ళిపోయి రెస్ట్ నిద్రపోయాము తినేసి. అండ్ ఎర్లీ మార్నింగ్ అయ్యాక మనం బ్రేక్ఫాస్ట్ సెక్షన్కి వచ్చేసాము. అదే కింద ఉన్న రెస్టారెంట్కి. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఎక్కువ క్రోయిజన్స్ కనిపించాయి నాకు ఇక్కడ బేకింగ్. ఇది మార్నింగ్ కూడా ఇవి ఉంటాయి అన్నమాట రొటీన్గా. క్రోయిజన్స్, పాస్తా, అంటే ఇదంతా బేకరీ సైడ్, అటంతా వెస్టర్న్ అంతా. సో ఇది వచ్చేసి ఎగ్స్, బాయిల్డ్ ఎగ్స్. ఇంకా ఏం ఐటమ్స్ ఉన్నాయో చూద్దాము.
ఇవి.
అంటే రకరకాల పేర్లు పెడతారులే వీళ్ళు, నాకు ఆ పేర్లు అర్థం కావు చూడ్డానికి. అంటే లైక్ ఇక్కడ నాన్ వెజిటేరియన్ ఎక్కువ కదా, సో నేను జస్ట్ అలా వెళ్ళిపోతున్నా చూసుకుంటూ, మనకు తగ్గ ఐటమ్ ఏమైనా దొరుకుతుందా వెజ్లో అని చెక్ చేస్తున్నాను అనమాట. ఇవన్నీ జ్యూస్, ఇవన్నీ అంటే మనకి తాగడానికి డ్రింక్స్ ఇక్కడ పెట్టారు. ఈ ఏరియా వచ్చి ఫ్రంట్లో కనిపిస్తున్న ఏరియా వచ్చి క్యాఫిటేరియా లాగా, కాఫీస్, మిల్క్, టీలో ఏమన్నా కావాలనుకుంటే ఇక్కడ వాళ్ళు క్యాపచినో ఇక్కడ నుంచి చేసి ఇక్కడ ఆర్డర్ పెడితే తెచ్చిస్తారు మన డెస్క్ దగ్గరికి. కాఫీ అండ్ టీ అంట. చూసారు కదా, ఇక్కడ కావాల్సినవి ఇక్కడ ఉన్నాయి. తను కష్టపడి చైర్ మోసుకొని పోతుంది కదా, ఆ చైర్ మా బుడ్డమ్మ కోసమే, మా సుహాని కోసం అనమాట. బేబీ చైర్, తను కూర్చోడానికి తన చైర్ తీసుకొస్తుంది సుహానికి.
ఎర్లీ.
మార్నింగ్ ఆల్మోస్ట్ సిక్స్ అవుతుంది అనుకుంటా, ఇంకా సన్ రైజ్ కూడా అవ్వలేదు. కొంచెం లైటింగ్ ఉంది, డే లైటింగ్ స్టార్ట్ అయింది. మనం ఇప్పుడు అటు నుంచి ఎంటర్ అయ్యాము, మళ్ళీ ఇటు వచ్చామన్నమాట. ఇదంతా బ్రేక్ఫాస్ట్ ఏరియానే, మనకు కావాల్సిన ఫుడ్ ఐటమ్స్ అన్నీ ఇక్కడ ఉంటాయన్నమాట. వీళ్ళు ఇక్కడ నూడిల్స్, మ్యాగీ ఇవి చేస్తున్నారు. వాడికి ఒకటి చెప్పాను, ఇది చేయరా నాయన అని చెప్పి, వాడికి అర్థం కాలేదు, సర్లే అని చెప్పి వదిలేశాను. మా బావ అక్క ఇక్కడ సలాడ్స్ అవి ఇవన్నీ పెట్టుకుంటున్నారు, ఇందులో పెట్టారనమాట సలాడ్స్, కావాల్సిన డ్రింక్స్ కొన్ని ఉంటాయి కదా, అన్నీ ఫ్రీజర్లో పెట్టారు.
ఇదండి.
ఈరోజు వీడియో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నెక్స్ట్ వీడియోలో అన్ని టెంపుల్స్ అనమాట, ఫేమస్ టెంపుల్స్ గురించి చేస్తాను. So don't miss the video and please subscribe. Thank you.